మళ్ళీ రావా మాతో, మళ్ళీ రావా నాన్న, నాన్న మళ్ళీ రావా మాతో కలిసిపోవా. మనందరికీ తండ్రి మన రక్షకుడును మన ప్రియ ప్రభువగు శ్రీ యేసుక్రీస్తు శుభనామమున మీ అందరికీ కూడా మరి ఉదయకాలము ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకొంచున్నానండి. దేవుని నామానికి వందనాలు కలుగునుగాక. మా పరలోకపు తండ్రి, మరి ఎప్పుడు నాయన మరల కూడా నీవెప్పుడు వస్తున్నావు? మరి మేమందరం కూడా తండ్రి నీతో కలుసుకోవటానికి ఆ ఆకాశ మేఘాల మీద ఎప్పుడు వచ్చి నిన్ను కలుసుకుంటాం తండ్రి. దేవా నీకే స్తుతులు నాయన. నీ కుమారుడైన క్రీస్తు నామమున నాయనా నిన్నే స్తుతించుకొంచున్నాం తండ్రి. ప్రతిరోజు మా వేదనలు, మా బాధలు, మా యొక్క శ్రమలు, మా యొక్క నాయన ప్రభా దేవా ఇన్నిటిలో కూడా తండ్రి ప్రభా నీ కోసం ఎదురు చూస్తున్నాం అయ్యా. దేవా వందనాలు తండ్రి, స్తుతులు నాయన, స్తోత్రములు నాయన. అయ్యా తండ్రి, తండ్రి నాయన నిన్ను నాయన ప్రభా నాన్న అని పిలుచుకోవటానికి మాకు తండ్రులనిచ్చావా. నిన్ను నాయన ప్రభా నీ ప్రేమ నెరగటానికి మాకు తండ్రులనిచ్చావా. అయ్యా నీ శ్రమ నెరగటానికి మాకు మా ఈ లోకంలో మాకు తండ్రుల్ని, తల్లుల్ని నాయన ప్రభా బంధువుల్ని ఇచ్చావా. దేవా నీ యొక్క నాయన ప్రభా శ్రమను, నీ యొక్క విధేయతను, నీ యొక్క పరిపూర్ణతను, నీ యొక్క పరిశుద్ధతను, నీ యొక్క మరి సంపూర్ణతను మాకు నాయనా ప్రభా ఈ లోకంలో ఎంతో మంది ద్వారా, బంధువుల ద్వారా, స్నేహితుల ద్వారా మాకు ఇచ్చావా తండ్రి. స్తోత్రములు నాయన, స్తోత్రములు నాయన ప్రభా తండ్రి. అయ్యా తండ్రి సమస్తమైన అవిధేయతకు నీ కుమారుణ్ణి ఈ లోకమున నాయన ప్రభా తండ్రి నడిపించటానికి మేము ధన్యులమైతిమి తండ్రి. దేవా నాయన ప్రభా సమస్త లోకములను ఏలుతున్న దేవా ఈ లోకమును నాయన ప్రభా తండ్రి దేవా ఎంచుకున్నావయ్యా. నీ రూపమున మమ్మల్ని అందరినీ అయ్యా తండ్రి తీర్చిదిద్దేవా తండ్రి ప్రభా. సృష్టి సమస్తము కూడా నాయన ప్రభా ఈ చిన్న పాదధూళి వంటి ఈ భూమి మీదున్న నీ కుమారుల కుమార్తెల ప్రత్యక్షతల కోసం ఎదురు చూస్తూ ఉందని రోమీయులకు రాసిన మొట్టమొదటి అధ్యాయంలో ఉంది తండ్రి. దేవా నాయన మరి మా ఎడల నాయన ప్రభా అయ్యా తండ్రి ఉన్న సమస్త అవిధేయతను కొట్టివేయటానికి నీ రూపమైన క్రీస్తును మాకు ఇచ్చావా తండ్రి? నీ రూపమైన క్రీస్తు ఈ లోకమునకు నడిచాడా? నీ రూపమైన ఈ క్రీస్తు మా విధేయతకు మరి సమస్తము సమర్పించాడా? నీ రూపమైన క్రీస్తు మా పాపములను తొలగించాడా? నీ రూపమైన క్రీస్తు మరి సమస్తమైన అవిధేయతకు తెరదించి వేసి నీకు నా మాకు మధ్యలో మరి నాయన అయ్యా తండ్రి ఆ సంబంధాన్ని మరల కూడా ఏర్పరిచారా తండ్రి? స్తోత్రములు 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 చెల్లించుకొంచున్నాం తండ్రి. నీ పాదాలకే నాయన నమస్సుమాంజలు చెల్లించుకొంచున్నాం తండ్రి. వందనాలు నాయన ప్రభా తండ్రి. ఈ లోకములోని సమస్తమైన మహిమ ఘనత ప్రభావము ఆ మహిమంతటిని నీ క్రీస్తు యందు దాచుకున్న దేవా నీకే స్తోత్రములు నాయన. మరి నాయన మాయందున్న ప్రత్యక్షతలు నాయన ప్రభా తెలియచేయటానికి అయ్యా ఎప్పుడు వస్తున్నావు తండ్రి? దేవా త్వరగా రా నాయన, మాతోటి కలిసి జీవించుము నాయన. దేవా తండ్రి మేమందరం కూడా ప్రేమలో లయమై ఆ రోజు రావాలని కోరుకొంచున్నాం తండ్రి. విశేషముగా నాయన ప్రభు ఆశిస్తున్నాం తండ్రి. దేవా నాయన మమ్మల్ని మా పాపములను నాయన బట్టి కాదు నాయన, నీ కృపను ఎంచుకుంటున్నాం నాయన, అది జీవము కంటే ఉత్తమమైందని తండ్రి దేవా వందనాలు చెల్లించుకుంటున్నాం నాయన ప్రభా. అయ్యా తండ్రి సమస్త మహిమా ఘనత నీకే చెల్లించుకుంటున్నాం నాయన. రావా తండ్రి, రమ్ము దేవా, రావా తండ్రి, రావా నాయన తండ్రి. స్తోత్రములు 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 నాయనా. నీ ప్రత్యక్షతలు మా ఎడల నాయనా ప్రభా అయ్యా దాచి ఉంచినవన్నీ కూడా సృష్టికి నాయనా ప్రభు ఈ లోకంలో నాయన తండ్రి ప్రభా అయ్యా మా అందరికీ కూడా తెలియపరచు తండ్రి. ఒకరి ఎడల ఒకరం నాయన ప్రభా తండ్రి ఏ విధముగా ఒదిగి ఉండాలి, ప్రేమతో ఉండాలి, సమర్పణగా ఉండాలో తెలియచేయి నాయన. అంతటికంటే ప్రత్యక్షత ఏముందయ్యా? నీ విధేయత కంటే ప్రత్యక్షత ఏముంది నాయన? నీ సమర్పణ కంటే ప్రత్యక్షత ఏముంది నాయన? సమస్త బలము అధికారము సమస్తము కూడా అది సంపూర్ణమైన క్రీస్తునందు నాయన విధేయతలో ఉంచిన తండ్రి దేవా ఆ శిలువ యందు నాయన ప్రభా నువ్వు చూపించిన విధేయత మా అందరి యందు కూడా నాయన ప్రభా మహిమగా ప్రత్యక్షతగా చూపించు నాయన. అందరం కూడా అందులో లయమయ్యేటట్లుగా తండ్రి ప్రభా చూపించమని కోరుకొంచున్నాం తండ్రి. వందనాలు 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 ప్రభు యేసు నామమునకే మహిమ కలుగునుగాక. మరి ఈరోజు మరి జూలై పదవ తారీఖు అండి. మరి మా తండ్రి గారు కొండ్రగుంట వెంకటేశ్వర్లు కీర్తిశేషులు, మరి ఆయన వర్ధంతి ఈరోజు. మరి మా అక్కగారు జ్యోతి, మరి నేను రజితను, మరి మేమిద్దరమే ఆయనకి ఇద్దరు కుమార్తెలము. మరి ఆయన రెండు కళ్ళుగా మరి ఆయన భావించేవారు. మరి ఈ లోకంలో మరి ఇప్పుడు లేరు అని చెప్పటానికి మరి నేను అంటే లేరు అనటానికి లేరు అని అనటానికి అసలు ఆ ఆధారమే లేదండి. ఎందుకంటే ఆ ప్రేమ అనేది దేవుడు తన ప్రేమ శాశ్వతమైనది అన్నారు. కాబట్టి మరి మా తండ్రి గారు చూపించిన ప్రేమ అది ఎప్పుడు కూడా నిలిచే ఉందండి. మరి ఆయనను ఎన్నడూ కూడా మరవకుండా మరి ఆ ప్రభు ప్రేమ ఆయన రూపములో సమర్పణ ద్వారా, విధేయత ద్వారా, చిన్నపిల్లవాని మనస్తత్వంగా మరి అలాగనే మరి ఎంతటి శ్రమనైనా ఓర్చుకునే సహనము, మరి అలాగనే మరి అందరినీ క్షమించే గుణము, విధేయతలో సంపూర్ణతలో మరి క్రీస్తుని తెలుసుకున్నది నలభై నాలుగు సంవత్సరాల తర్వాత. కానీ ఈ క్రీస్తును కూడా నేను కలిగి ఉన్నాను అని చెప్పి ఎంతో సగర్వంగా మరి నేను చెప్పుకుంటున్నానండి. మరి ఆయనను పోలి అంటే అందులో నుంచి, ఆ జీవితంలో నుంచి ఎలా బయటకు వచ్చారో మరి మా నాన్నగారు మరి మాకు నేర్పించారు. అది సమస్తమైన మరి ఆయన విధేయతేనండి. ఆయన అన్ని విధములుగా విధేయతనే మరి ప్రదర్శించారు. మరి ఎంతో ప్రేమ, ఎంతో మరి దయగలిగిన హృదయము మా నాన్నగారికి ఇచ్చినందుకు ఆ పరలోకపు తండ్రిని మరి ఎన్నో విధములుగా స్తుతిస్తున్నాను. మరి నాకు మరి చిన్నదానినైనా నాకు ముందుగా మరి ఆ క్రీస్తు యేసు ప్రేమ నేనే తండ్రిని అని తెలుపుకున్నారు. మరి మా అక్క జ్యోతిగా ఇంకా తెలియలేదండి. మరి కాబట్టి అందరికీ కుటుంబానికి రక్షణ రావాలని కోరుకోండి. అలాగనే మరి మా నాన్నగారి భాగ్యము మరి మా కుటుంబానికి దీవెనగా, అలాగనే మరి నాకు తెలిసిన నా సంబంధికులందరికీ కూడా దేవుడు దీవెనగా మరి మార్చాలని కోరుకుంటున్నాను. మరి ఆయన ప్రేమ అద్వితీయమైనది, మరి అచంచలమైంది, ఎప్పటికీ మరువరానిది. నాన్న మరి నీ పాదాభివందనాలు మరి నీ పాదములకు చేస్తూ నీ కుమార్తెలము మరి నమస్కరించుకుంటున్నాము, నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాము. మరల కూడా ఆ క్రీస్తు యేసు ప్రభువునందు నిన్ను కలుసుకోవటానికి ఉబలాట పడుతున్నాము. మరి ఆ ధన్యత కలిగిన రోజు రావాలని ప్రేమ పూర్వకంగా ఆశిస్తూ మీ పాదాలకు వందనం చేసుకుంటున్నాము తండ్రి. అలాగనే మరి క్రీస్తు యేసు మరి లోకమున మరి నాన్న నాన్న అనే ఆ పదము అనే మరి ఆ పదములో ఆ క్రీస్తు యేసు ప్రేమలు, ఆయన సమర్పణ, ఆయన విధేయత, ఆయన నీతి, ఆయన దయ, ఆయన యొక్క మరి అచంచలమైన విశ్వాసము, మరి అనురాగము, వాత్సల్యత అన్నిటిని కూడా నింపినందుకు ఆ పరలోకపు తండ్రిని ఎంతగానో స్తుతిస్తూ మరి లోకంలోని తండ్రులందరినీ కూడా దేవా ప్రభువా దీవించండి తండ్రి, దీవించండి నాయన మీ క్రీస్తు యేసు నామమున. అలాగనే మరి ఎంతమంది వృద్ధులు ఉన్నారో మరి అందరినీ కూడా తల్లి తండ్రులను గౌరవించాలి అన్న నీ యొక్క ధర్మశాస్త్రంలో ఉన్న ఆ నీతిని బట్టి మరి లోకంలో ఉన్న తల్లి తల్లులు తండ్రులు అందరూ కూడా మరి సమస్తమైన క్రీస్తునందు నువ్వు వించిన నువ్వు వించిన ప్రేమను మరి విధేయతను మేమందరం కూడా వారి ఎడలు చూపించడానికి మాకు భాగ్యాన్ని ఒసగమని ప్రార్థించుకుంటున్నాము. ఎంతోమంది అనాథలుగా ఉన్నారు, ఎంతోమంది మరి జబ్బులతోటి, ఎంతోమంది బాధలతోటి భరించలేని మరి ఈ జీవిత మరి ప్రయాణంలో ఉన్నారు. అందరినీ కూడా తండ్రి ఆదుకొనమని మరి ఈరోజు నా తండ్రి గారి మరి వర్ధంతి సందర్భంగా మరి నా పరలోకపు తండ్రి తన క్రీస్తు నామమున ఏది అడిగినా ఇస్తానని అడిగిన దాన్ని బట్టి మరి ఆయన కుమార్తెగా మరి నాకిచ్చిన ఆ ప్రేమ కానుకను బట్టి మరి నేను అందరినీ లోకంలోని సమస్త జనములను దీవించమని ప్రత్యేకంగా తండ్రులనందరినీ కూడా ఆశీర్వదించు నాయన. నీ పరిశుద్ధత, నీ విశ్వాస్యత, నీ యొక్క నమ్మకము, నీ యొక్క విధేయత, సమర్పణ అయ్యా మేము పోగొట్టుకున్నామేమో కానీ మరల కూడా మా అందరికీ వచ్చునుగాక. క్రీస్తు నామమున మేమందరం కూడా మరి నిన్ను కలుసుకోవటానికి ఆ మేఘాల మీద నువ్వు కనిపించినప్పుడు మేమందరం కూడా మరి వచ్చి నీతోటి నాయన కలుసుకునే భాగ్యాన్ని త్వరలో మాకు ప్రసాదించమని సమస్త మహిమా ఘనత ప్రభావము నీ కుమారుడైన క్రీస్తు యేసు నామమున నీకే చెల్లించుకొనుచు స్తుతించుకొనుచు ప్రార్థించుకొని వేడుకొనుచున్నాము మా పరలోకపు తండ్రి. Amen, amen, amen.